ఓం శాంతి. పరంపిత పరమాత్మ శివ బాబా నాగేశ్వరుడు రూపంలో మనుష్యాత్మలను కామము, క్రోధము, లోభము, మోహము మరియు అహంకారము ఈ విషపూరితమైన వికారాల నుండి ముక్తులు చేస్తారు. మరియు పవిత్రంగా చేయడానికి ఒక్కటే ఉపాయము పరమాత్మ ద్వారా రాజయోగం యొక్క సాధన, జ్ఞానము, గుణాలు, శక్తుల ద్వారా శివబాబా యొక్క ఈ కర్తవ్యానికి యాద్గార్ రూపంలో భక్తి మార్గంలో నాగేశ్వర్ రూపంలో మహిమ మరియు పూజ చేస్తారు. ఇప్పుడు యోగాభ్యాసం చేద్దాము. నేను ఆత్మను, మెరిసే నక్షత్రాన్ని, భ్రుకుటి సింహాసనం పైన విరాజమానంగా ఉన్నాను. శివబాబా నాగేశ్వర్ రూపంలో నా సన్ముఖంలో ఉన్నారు. శివబాబా నాగేశ్వర్ రూపంలో మన ఆత్మల యొక్క విషపూరితమైన సంస్కారాలను బ్లాటింగ్ పేపర్గా అయ్యే అంత విషయాన్ని తీసుకుంటున్నారు. శివబాబా నాగేశ్వర్ రూపంలో మనసు, బుద్ధి, సంస్కారాలను కామము, క్రోధము, లోభము, మోహము మరియు అహంకారము, సోమరితనము, ఈర్ష్య, ద్వేషం లాంటి వికారాల నుండి ముక్తులుగా చేస్తూ ఉన్నారు. నేను ఆత్మను అనుభవం చేసుకుంటున్నాను. నిరాకార నాగేశ్వరుడి నుండి శక్తి లభిస్తుంది. నేను ఆత్మను సంపూర్ణ రీతిలో దేహభ్రాంతి నుండి ముక్తులయ్యి లైట్ యొక్క సూక్ష్మ శరీరంలో స్వయాన్ని అనుభవం చేసుకుంటున్నాను. సూక్ష్మ శరీరం యొక్క
ఏడు చక్రాల.
అన్ని బ్లాకేజెస్ క్లీన్గా క్లియర్గా అయిపోయినాయి. నేను ఆత్మ మరియు నా యొక్క శరీరం ప్రకాశమయంగా అయిపోయింది.
నేను ఆత్మను మస్తకమణిగా అయ్యి నాగేశ్వరుడు పరమాత్మ యొక్క ఛత్రఛాయలో స్వయాన్ని పూర్తిగా వికారాల నుంచి ముక్తులుగా అనుభవం చేసుకుంటున్నాను. నా ఆత్మ నుండి పవిత్రత యొక్క వైబ్రేషన్స్ ప్రకృతిలో, పూర్తి భూమండలంలో వ్యాపిస్తున్నాయి.
విశ్వంలోని సర్వాత్మలకి, జీవ జంతువులకి, పశుపక్షాదులకి అందరికీ వ్యాపిస్తున్నాయి.
నేను ఆత్మను, నాగేశ్వరుడి యొక్క సంతానాన్ని, మాస్టర్ నాగేశ్వర్ శివశక్తి శక్తిశాలి ఆత్మను ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.